వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో లడ్డుకు ప్రత్యేక గుర్తింపు. లడ్డు వేలంలో పోటీ పోటీగా పాట పాడుతూ నేనా నువ్వా అంటూ ఎంతటి ఖర్చుకైనా వెనకాడరు. లక్షలు సైతం వెచ్చించి లడ్డును సొంతం చేసుకుంటారు. అలాంటిది ఓల్డ్ బోయినపల్లి డివిజన్ లో పీవీ ఎన్క్లేవ్ గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన మండపంలో ఉత్సవ కమిటీ సభ్యులు ఠాకూర్ వేణుగోపాల్ సింగ్ ఆధ్వర్యంలో ఐదు కేజీల లడ్డు వేలం పాట నిర్వహించారు. ఈ వేలం పాటలో గోలీ సురేందర్, విశాల్ గౌడ్ పోటాపోటీగా పాట పాడుతూ చివరిగా వ్యాపారి బెక్కనూరి నవీన్ పాట పాడుతూ ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకు లడ్డు దక్కించుకున్నారు. రసవత్తరంగా జరిగిన ఈ వేలం పాటను ఈ సందర్భంగా వందల మంది తిలకించారు. లడ్డును సొంతం చేసుకున్న నవీన్ ఉత్సవ కమిటీ సభ్యులు శాలువాలు కప్పి సన్మానించారు. తర్వాత బ్యాండ్ మేళాలతో ఆ లడ్డును ఆ భగవంతుడు గణనాథుని వేడుకోగా నవీన్ తలపై పెట్టుకుని తన గృహానికి చేరుకున్నారు. కమనీయంగా జరిగిన లడ్డు వేలం కార్యక్రమాలు తిలకించాల్సిందే మనందరం.
ఉంది, అందరూ రావాలని మనవి. తొందరగా వచ్చి లడ్డూ వేలంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఆ తర్వాత ఉట్టి కొట్టడం జరుగుతుంది. ఆ తర్వాత వెంటనే మన వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మనం స్పెషల్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసాము ఇక్కడ. Band Baaja along with lightings and also sparks are available for almost one or two hours. We will have a special program. So please everybody in the colony be available. So be there here to participate in it and enjoy the show.
తీసుకొని చూడండి. ఐదు వేల నూట పదహారులు గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు. ఏ సురేందర్ గారి పాట పదివేల ఐదు వందలు. సురేందర్ గారి పాట పదివేల ఐదు వందలు. రండి ఈవెంట్లో భక్తులారా, ముందుకు రండి. ఎవరున్నారు? సురేందర్ గారి పాట ఇరవై ఒక్క వేల ఐదు వందలు. రెండవసారి సురేందర్ రెడ్డి సురేందర్ గారి పాట ఇరవై ఒక్క వేల ఐదు వందలు. ఉన్నారా ఇంకా? ఇరవై ఒక్క వేల ఐదు వందలు. విశాల్ గౌడ్ గారి పాట థర్టీ వన్ థౌజండ్ రెండవసారి.
విశాల్ గౌడ్ గారి పాట థర్టీ వన్ థౌజండ్ రెండు బావుసారి. విశాల్ గౌడ్ గారి పాట thirty one thousand thirty one point five thirty one thousand five hundred. Vishal Vishal Goud గారు గౌడ్ గారి పాట థర్టీ టూ థౌజండ్. విశాల్
పేరు పేరు
ఎంత? ట్వంటీ ఎయిట్. విశాల్ గౌడ్ గారి పాట ట్వంటీ ఎయిట్ థౌజండ్. విశాల్ గౌడ్ గారి పాట ఇరవై ఎనిమిది వేలు. విశాల్ గౌడ్ గారి పాట ఇరవై ఎనిమిది వేలు ఒకటోసారి. విశాల్ గౌడ్ గారి గారి పాట ఇరవై ఎనిమిది వేలు. సురేందర్ గారి పాట ముప్పై వేలు ఒకటోసారి. జై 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 బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి.
లోకి లోకేష్ ఒకసారి తీసుకురా అందరి ఇక్కడ రమ్మ లోకి.
ఇటు రాండి డప్పు వాళ్ళు, ఇటు రాండి, ఇటు రాండి, రాండి, కొట్టుకుంటూ రాండి.